మామయ్య, అమ్మలు, నేను, మేము ముగ్గురం డాన్సులు వేసుకునేవాళ్ళం. అప్పుడు మామయ్య మాకు సినిమాలో పాట ఏదో ఏమిటంటే, కొంగులు తిరిగిన మగవారు మా, అదేనా?
కొంగు తగిలితే ఇప్పుడు దాన్ని
కొమ్ములు తిరిగిన మగవారు, కొమ్ములు తిరిగిన మగవారు మా కొంగు తగిలితే పోలేరు మా, అంటే మాకు ఆ పాటని బట్టి మేము కొంగు తగిలితే పోలేరు అని మేము డాన్స్.
కొంగు తగిలితే పోలేరని ఇలా ఇలా.
అది అనమాట.
అప్పుడు వెళ్ళి నాన్నగారు వాళ్ళు డాన్స్ చేస్తే
ఇది వెంటనే వెళ్ళిపోయింది. నాన్నగారు నాన్నగారు వీడేమో మామయ్యతో పాటు వీళ్ళు డాన్స్ చేస్తున్నారు అని కంప్లైంట్ చేసింది. అందుకని ఇది రాకుండా ముందే తలుపేసేవాళ్ళం మేము. అదే అనమాట, అలా ఉండేది. తర్వాత వాడిని బుర్రకథ పాడరా పాడరా అంటే బతిమాలు బతిమాలుగా నాకు కోరస్ ఇచ్చేవాళ్ళు ఎవరు ఇవ్వలేదు అన్నాడా.
ఇప్పుడు చూడు హ్యాపీ బర్త్డే అమ్మలు అని దగ్గర నుంచి హ్యాపీ బర్త్డే అమ్మలు అని పెడుతున్నారు. ఇవి లైవ్ చేసేసరికి అయిపోతే
అమ్మాజీకి కూడా ఇష్టమే ఈ బుర్రకథలు అవిను. అయితే పాడరా అని బతిమాలుకోవాల్సి వచ్చేది.
కానీ చక్కగా
నాకు కోరస్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరని వాడు. ఓ అంతే కదా మేము ఇచ్చిస్తాం అనేవాళ్ళు. తందాన తాను అనడమేనా అయితే మాకు వచ్చు మేము అంటాం అనేవాళ్ళం.
అదే పూర్తి బుర్రకథలు రెండు పాడేవాళ్ళం మనం.
అదే అని వాడు అంటూ ఉంటే మేము వెనకాత తందాన తానా అని మేము
వినరా
కోలాయిలాడాయి వినవయ్యా మా వీరమాతల గాథ వినవయ్యా అనో ఏదో.
కొళాయిని అబ్బ సొమ్మటే మున్సిపాలిటీ ఒకటి.
అది అలాంటి పాటలు అనమాట అవి.
అదే హిందీ డాన్స్ ఎక్కువ చేసేవాళ్ళం.
అది ఇంకా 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 చిన్నప్పుడు నాగ్పూర్లో ఉన్నప్పుడు మేము ఈ పాటలు డ్యాన్స్, మాకు డ్యాన్స్ పిచ్చి ముందు నుంచి ఉంది.
రధన బోలే నా బోలే నా బోలే రే.
అదినా ఇంచకదానా మించకదానా దాని
రథ
అందుకని ఈ మేము వెళ్ళేటప్పుడు స్కూల్కి వచ్చేటప్పుడు ఏవో వాడు పాటలు వేసేవాడు, టీ దుకాణంలోనో కాఫీ దుకాణంలో అవేవో కొంచెం వినేవాడు.
అన్నీ మొత్తం వచ్చి జర్నాలు
వినిస్తే ఏమిటి ఈచకదానే కాదు, ఊచి ఊచి దునియా కే దీవారే సయ్యా తోడికే జీ మోడికే my ఆయి రే
రే ఆయి రే
तेरे लिए సారా జగ్ छोड़ के.
తెరే లియే సారా జగ చోడికే అని వాడు
యాక్షన్ బాగా చేసుకుని
ఆయి రే తేరే లియే సారా
యాక్షన్ చేసి పాడేసుకునేవాళ్ళం.
ఈటో ఎవరు లేకుండా డాన్సులు బాగా.
జగ్ చోడ్ కే.
మళ్ళీ మా ఎవరు చూడకూడదు మేమే
అలా కోచింగ్ చెప్పేవాళ్ళు ఎవరు లేరు, అంతా స్వయమే.
అంటే ఆ పాటని బట్టి దాని అర్థాన్ని బట్టి మేము చేసుకునేవాళ్ళం అనమాట.
అప్పుడు అలాగే చేతులు వాళ్ళందరూ అలాగే తిప్పేవారే, అంతే తిప్పేవారు
అది అదే అంతే ఆ రోజుల్లో
అదే పాత పాత
ఆ డాన్సులు.
స్టెప్లు ఏమి ఉండేవి కావు కదా.
డాన్సులు చూడు అలాగే ఉన్నాయి ఇప్పుడు.
అప్పుడు స్టెప్పులన్నీ అవే.
పాత సినిమాలో డాన్సులు
ఈ
అదే
చూస్తే అదే
చెయ్యి అటు భావాన్ని బట్టి చెయ్యి అటు తిప్పడం, కళ్ళు తిప్పుతుండే ఇవే.
అందుకే అవి బాగుండేవి.
అదే ఉండేది.
ఇప్పుడు ఆ డాన్సులు చూస్తే ఏమిటా డీజోడి బీజోడి ఇవన్నీ.
నాన్నగారి ఫేవరెట్ పాట పాడినా మమ్మీ కోసం?
అది అమ్మలకి కూడా ఫేవరెట్, మన డోలే మీద తంగడోలే.
ఏంటది? నాగింది.
ఇక ప్రభా అమ్మల కోసంట వాళ్ళ నాన్నగారికి పాడిన ఫేవరెట్ పాట పాడుతుంది ఇప్పుడు. ఇప్పుడు బహుశా బావగారు వస్తారు. బావగారికి చూస్తున్నారు, రండి రండి.
రెండు పాటలు మా నాన్నగారికి చాలా ఇష్టమైన పాటలు.
పూర్ణ ఇటు తిప్పు, పూర్ణ ఇటు తిప్పు, పూర్ణ ఇటు తిప్పు.
మా మమ్మీని చూసి పాడేవారట.
ఆహా ఇటు తిప్పు, పర్వాలేదు, వీడియోలోకి వస్తుంది ప్రభక్క.
అవును, దీని పట్ల
కొంచెం దగ్గరగా.
అయితే అయితే ఇలా పెట్టు, ఇలా కాదు, ఇలా పెట్టు.
పూర్ణ నువ్వు పట్టుకో, కాంత నువ్వు పట్టుకో.
అమ్మల హృదయంలో ఉంది అది.
తూ చుపే హై
పోయింది.
అది బాగుందో తెలుసా పాట
కహా.
మై తడపుతా యహా. ఆ పాట పాడేవారు మా నాన్నగారు.
అంటే నాన్నగారు అంటే కొత్త బావగారు.
ఇటు తిప్పు, దాని
మా నాన్నగారు.
అది మన నాన్నగారు కాదు.
కాంతం నువ్వు పట్టుకో, ఇది క్లోజప్లో వస్తుంది, అప్పుడు బాగుంటుంది.
तो गंगा की मौज में जमुना का धारा, तो
गंगा के मौसम में जमुना का धारा वो रहेगा मिलन,
ये हमारा ओ हमारा तुम्हारा रहेगा मिलन, ये हमारा तुम्हारा.
ये
ఆ పాటను తూ చుప్ హై కహా, ఈ రెండు పాటలు మా నాన్నగారికి ఇష్టమని మా మమ్మీ చెప్పింది. ఆ రెండో ఒక సినిమా బైజుబావరా.
అలా పెట్టు. సైకిల్.
ప్రభక్క.
మళ్ళీ చిన్నది.